PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం మండల కేంద్రం అమరావతిలోని శ్రీ సరస్వతి శిశు విద్యా మందిర్ నందు వసంత పంచమి సందర్భంగా సరస్వతీదేవి పూజను, సరస్వతి హోమాన్ని ఎంతో వైభవంగా నిర్వహించారు. సరస్వతి హోమానికి చిన్నారుల తల్లిదండ్రులు పరిసర ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున పాల్గొన్నారు. సరస్వతి పూజ అనంతరం చిన్నారులకు వేదశాస్త్రబద్ధంగా అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ అక్షరాభ్యాస కార్యక్రమంలో సుమారు 25 మంది చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ సరస్వతి విద్యాపీఠం గుంటూరు విభాగ అధ్యక్షులు వనమ పూర్ణచంద్రరావు, సాహిత్య పరిశోధకులు డాక్టర్ వావిలాల సుబ్బారావు, పాఠశాల సభ్యులు పులిపాటి వెంకట పవన్, వారణాసి వెంకటేశ్వర శర్మ, గోలమూడి సుధీర్, చిన్న నరసింహారావు, ఓకా వెంకటేశ్వర్లు, పూర్వ ప్రధాన ఉపాధ్యాయురాలు శ్రీమతి శివపార్వతి, సొలస రవి, మాజీ అనుదీప్, ప్రధాన ఉపాధ్యాయులు కోల వెంకటేశ్వరరావు ఆచార్యులు, విద్యార్థిని విద్యార్థులు, పలువురు గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
మేడం, వీళ్ళిద్దరిని నిల్చోబెట్ట.